To Sharada' Corner. Sri Sri కవితలు. 20వ శతాబ్దంలో తెలుగు సాహిత్యాన్ని శాసించిన మహాకవి శ్రీశ్రీ. ఆ మహానుభావుడు సమాజం పట్ల ఉన్న దృక్పథాన్ని తనదైన శైలిలో సూటిగా అభ్యుదయ రచనలు చేశాడు. ప్రపంచ చరిత్రలోనే తన ఘాటైన పదజాలంతో, అభ్యుదయ రచనలతో ప్రభువులకు ఆర్భాటాలకు చెంపపెట్టులా తన సాహిత్యంతో ఏకిపారేశాడు. చరిత్ర అంటే పల్లకి ఎక్కిన రాజులది కాదు, పల్లకి మోసిన బోయిలది అని అన్నాడు అని చెప్పాడు. సామాన్యుడు ఎంత సంతోషంగా బ్రతకాడన్నదే చరిత్ర సారాంశం కావాలి అనే ధోరణిలో తన కలానికి పదును పెట్టాడు. శ్రీశ్రీ పాలకులకు కూడా అన్వయించుకోగల రీతిలో తూర్పార పట్టాడు. దానికి ఉదాహరణగా మచ్చుతునకగా ఒక కవితను విందాం. ఏ దేశ చరిత్ర చూచినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం, నరజాతి చరిత్ర సమస్తం పరస్పరోహరౌన జోగం, నరజాతి చరిత్ర సమస్తం రణరక్త ప్రవాహ అస్థికం బీభత్సర రస ప్రధానం పిశాచగుణ సమాచారం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రులను కాల్చుకు తినడం, బీభత్సర ప్రధానం పిశాచగణ సమాహారం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రులను కాల్చుకు తినడం. బలవంతులు దుర్బల జాతిని బానిసలుగా కావించారు, నరహంతలు ధరాధిపతులై చరిత్రను ప్రసిద్ధికెక్కిండ్రు. రణరంగం కాని చోటు భూస్థలమంతా వెతికినా దొరకదు. గతమంతా తడిసే రక్తమున కాకుంటే కన్నీళ్లతో. చల్లారిన సంసారాలు, మరణించిన జనసందోహం, అసహాయుల ఆహాకారం చరిత్రలో మూలుగుతున్నవి. వైషమ్యం, స్వార్థపరత్వం, కౌటిల్యం, ఈర్ష్యలు, స్పర్ధలు, మాయలతో మారుపేర్లతో చరిత్రగతి నిరూపించినవి. చెంగంజాన్, తామర్లేను, నాదిర్లా, గజ్సి గోరి, సికిందరో ఎవడైతేనం ఒక్కొక్కడు మహాహంతకుడు. వైకింగులు, శ్వేతహరుణులు, సింధియాలు, పారశీకులు, పిండారులు తగ్గులు పట్టిరి కాలానికి కత్తుల వంతెన. అజ్ఞానపు టందయుగములో, ఆకలిలో, ఆవేశములో, తెలియని ఏ తీవ్రశక్తులో నడిపిస్తే నడిచే మనుష్యులు అంతా తమ ప్రయోజకత్వం, తామే భువి కదినాథులమని స్థాపించిన సామ్రాజ్యాలు, నిర్మించిన కృత్రిమ చట్టాలు. ఇతరేతర శక్తులు లేస్తే పడిపోయెను పేక మేడలై పరస్పరము సంఘర్షించిన శక్తులతో చరిత్ర పుట్టెను. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం.